హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రైతు బంధు పంపిణీ రెండు నెలలుగా కొనసాగుతుంది. ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రైతు బంధుకు సంబంధించిన అమౌంట్ పంపిణీ అనేది ఇంకా మూడు ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. ఇంకా ఆపై రైతులకైతే ఇంకా రైతు బంధు అమౌంట్ రానే రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవి అమలు కాని హామీలను అర్థమవుతుందని రైతులైతే ఆరోపిస్తున్నారు. రాష్ట్రం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు పెట్టుబడి సాయంగా రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి పదిహేను వేల చొప్పున వారి ఖాతాలో జమ చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటనలు నోటి మాటలుగానే మిగిలిపోయాయి. ఇక చేసేది లేక కేసీఆర్ ప్రభుత్వం అందించిన విధంగానే ఎకరాకు ఐదు వేల చొప్పున రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ పన్నెండు నుంచి రైతు బంధు సాయాన్ని సర్కార్ అయితే రైతుల అకౌంట్లో వేస్తున్నది. ఇది కూడా అరకొరే అని చెప్పొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కానున్న రెండు నెలలు కావస్తున్నా ఇంకా మూడు ఎకరాల వరకు మాత్రమే సాయం అందింది. ఇది ఇలాగే కొనసాగితే ఏడాది పొడవునా రైతు బంధు కోసం రైతులైతే ఎదురు చూడాల్సిన పరిస్థితి. సో ఇప్పటి వరకు మనకు ఫిబ్రవరి నెల ఆఖరి వరకు రైతు బంధు అందరి రైతులకు జమ చేస్తామని చెప్పారు. బట్ మనకు ఫిబ్రవరి ఎండింగ్కు రావడం జరిగింది. ఫిబ్రవరి నెల కూడా ముగిసిపోతుంది. కానీ ఇంతవరకు మరి రైతులకు రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయలేరు. మరి ఈ రైతు బంధు అమౌంట్ జమ చేస్తుందా లేదా అని రైతులైతే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక రైతు బంధు గురించి మర్చిపోవాలని కొంతమంది రైతులైతే కామెంట్ చేస్తున్నారు. మరి ఈ రైతు బంధు అమౌంట్ త్వరగా రిలీజ్ చేసి రైతులకు మంచి ఊరట కల్పించితే బాగుంటుందని ప్రభుత్వం అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే రైతు బంధు నిధులు విడుదల చేస్తే రైతులైతే ఎంతో సంతోషించే అవకాశం ఉంది. లేదంటే ప్రభుత్వంపై రైతులకు చాలా అసహనం వ్యక్తం చేసే అవకాశం ఉంది.